అనంతగిరి మండలం గుమ్మ గ్రామంలో రాత్రి పది గంటలైనా నిద్రపోకుండా బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లకే రాజారావు మాస్టర్ రాక కోసం ఎదురు చూస్తున్న గ్రామస్తులు. మాస్టారు లకే రాకతో కర్పూర హారతి, నుదుటి తిలకంతో ఘనస్వాగతం పలుకుతున్న గ్రామ మహిళలు.
వదినా, అలా అక్కడ పెట్టండి సార్. ఆ చిన్న రండి సార్.
పదండి ఒక ఐదు నిమిషాలు.
అలాగే అలాగే.
చేస్తున్నటువంటి మన లకే రాజారావు అరకులోయ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు ఇంతకుముందు ఒకసారి వచ్చి మీటింగ్ పెట్టడమైంది. కొంతమంది హాజరయ్యారు, కొంతమంది పనులు ఉండి వ్యవసాయానికి వెళ్ళిపోయి హాజరవ్వలేదు. ఈరోజు కొద్దిమంది వచ్చారు. ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రాజారావు గారు మీకు సమావేశం ఎన్నికలకు సంబంధించి మరికొన్ని విషయాలు, చట్టాలు, హక్కులు, మన భూమి కాపాడేటువంటి హక్కులు, ప్రభుత్వం చేసేటువంటి కొన్ని తప్పులు ఏంటనేది మీకు వివరంగా చెప్తారు. మీరు సరదాగా హుషారుగా ఆలకించి అర్థం చేసుకుని మీరు ఎటువైపు ఓటు వేయడానికి నిర్ణయించుకుంటారనేటువంటిది కూడా మొత్తం వివరాలు చెప్తారు, ఆలకించండి.
మరి ఎంచుకునే రోజు మరి వచ్చింది. ఆ రోజు సోమవారం పదమూడు పదమూడో తారీఖు సోమవారం రోజు. అందుకు మనం మన ఓటు అనేది ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తు. ఈ ఓటుని మనం మన భవిష్యత్తుకు ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఐదు సంవ ఐదేళ్ళు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. లేదు మనం ఏమైనా పొరపాటు చేస్తే ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తు నష్టం జరుగుతుంది. ఈ విధంగా మరి గతంలో మనం ఇంచుమించుగా పది పదిహేను సంవత్సరాలు మన భవిష్యత్తు నష్టం జరిగింది. ఓడితే పార్టీల అభిమానంతో మనం కొంతమందిని గెలిపించడం వలన మన భవిష్యత్తు నష్టం జరిగింది. ఇక ముందు కూడా ఆ నష్టం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ అరకు లోయ అరకువేలి నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా ఇప్పుడు పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. మరి నాకు ఇటు అంత బలం లేదు, పరిచయం ఉంది కానీ నా పేరు తెలుసు కానీ ఈ పార్టీకి సంబంధించి పరిచయం లేకపోవడం, పార్టీలో పనిచేసే నాయకులు లేకపోవడం వలన మరి అంత బలం లేదు కాబట్టి. కానీ ఒక మార్పు అనేది రావాలి. ఆ మార్పు జరగాలని, మీరు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నాను. లేదంటే పాడేరులో నాకు పోటీ చేయమని చెప్పారు. పాడేరులో పోటీ చేస్తే ఈ రాత్రులు ఇంత సమయం వెచ్చించవలసిన అవసరం కూడా లేదు. అది లేకుండా నేను గెలవగలను. అక్కడ మన పార్టీ అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు కాబట్టి. కానీ ఈ ప్రాంతంలో మీరు చాలా సమస్యలతో బాధపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే మీ ఓటుతో అటువంటి నాయకుల్ని మీరు గెలిపించుకున్నారు. అంటే సేవ చేసే నాయకులు కాకుండా హామీలు ఇచ్చే వాళ్ళని, తర్వాత వాళ్ళు ఏదో కొంతమందికి బ్రాంది బుడ్డీలో లేకపోతే రూపాయి డబ్బులు ఇచ్చి ఓట్లు అంటే వాళ్ళ ద్వారా వన్ బై సెవెంటీ. ఆ తర్వాత మనం పండించే పంటలకి ధరలు లేకపోవడం, దాని గురించి మన ఓటుతో గెలిచిన వాళ్ళు అక్కడ నోరు మూసుకొని ఉండటం, బోయ వాల్మీకులు మన దాంట్లో కలిపే కలపడానికి అసెంబ్లీలో తీర్మానం చేయటం, ఇవన్నీ కూడా మన జాతికి తీవ్రమైన నష్టం జరిగేది, మన భవిష్యత్తు నాశనం చేసింది. ఇప్పుడు ఈ భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. అందుకే ఏ ప్రభుత్వం అయితే రాని, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయితే రాని, మరి కేంద్రంలో కూడా ఏ ప్రభుత్వం అయితే రాని, కానీ ఆ ప్రభుత్వాన్ని నిలదీసే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని, మనకు ఏం అవసరమో అది ఇవ్వాలని అడిగే వాళ్ళని మనం అసెంబ్లీకి పంపాలి.